మంత్రి కాకాని మరోసారి ఎన్నికైతే మహిళల మెడలో తాలిబొట్లు తెంచుతాడని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో ఆయన ఫేస్బుక్ లో ఓ పోస్టింగ్ చూశానని, తాలిబొట్లు తెంచుతూ ఓ వ్యక్తి ఉన్నట్టు చూశానని, అది కేవలం మంత్రికి మాత్రమే చెల్లుబాటు అవుతుందని ఆయన పేర్కొన్నారు.
జాగ్రత్త, గ్రామాల్లో తిరుగుతున్నాడు, మహిళల మెడల్లో మంగళసూత్రాలు దొంగిలించుకుపోతాడు. మంత్రి ఇచ్చింది నా మీద. అసలు అతనికి అసలు మనిషి జన్మ ఉన్నట్లే. నువ్వు మహిళల మెడల్లో మంగళసూత్రాలు తెంచావు. పిడతాపోలూరులో 5 మంది మంగళసూత్రాలు తెంచావు. కందమూరులో దళిత మహిళ మెడలో మంగళసూత్రం తెంపించావు. నీ పాపానికి ఎంతమంది మహిళల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోయినాయి. లోకేష్ బాబు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు శంఖారావం పేరుతో రాష్ట్రం అంతా పర్యటిస్తున్నాడు. రోజుకి 3 నియోజకవర్గాల్లో సభల్లో లోకేష్ బాబు అడ్రస్ చేస్తున్నాడు. దాంట్లో భాగంగా 6వ తేదీ రాత్రి పొదలకూరుకు వస్తున్నాడు. నైట్ హాల్ట్ చేసి 7వ తేదీ ఉదయం అక్కడ బహిరంగ సభలో అడ్రస్ చేస్తాడు. సంగం రోడ్లో ఎడమ కాలువ పక్కన, లెఫ్ట్ కెనాల్ పక్కన సంగం రోడ్లో సభ ఏర్పాటు చేస్తాం. అక్కడే నైట్ ఆయన బస్సులో ఉంటాడు. మార్నింగ్ బహిరంగ సభని అడ్రస్ చేసి మళ్ళీ వేరే నియోజకవర్గానికి పోతాడు. ఎవరైతే ప్రాణాలు పోయినాయో 4 కేసుల్లో నువ్వు ముద్దాయివో వాటిల్లో కూడా నీకు శిక్ష పడుద్ది. ఆ భగవంతుడు కూడా నిన్ను కాపాడలేడు. సిబిఐకి పక్కనున్న అసిస్టెన్స్ ఇచ్చిన ఎంఆర్ఓని తీసుకొని వచ్చి మనుబోల్లో పెట్టుకున్నావు. ఆ సిబిఐని ఎట్ట తప్పుదోవ పట్టించావు అన్నీ తెలుసు నాకు. కోర్టు ఫైలు, అసలు ఫైలు, అసలు కేసు ఎక్కడికి పోదు గుర్తుపెట్టుకో కాకాని గౌతమ్ రెడ్డి. నువ్వు వ్యవసాయ మంత్రిగా అట్టర్ ఫ్లాపు. వ్యవసాయ మంత్రిగా తప్పుడు ప్రకటనలు ఇచ్చుకునేవాడివి నువ్వు. తప్పుడు ప్రకటనలు 1,85,000 కోట్లు ఖర్చు పెట్టానని డూపు గవర్నమెంట్ డబ్బుతో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునే మంత్రిని నేను ఎక్కడ చూడలే. ఫిగర్స్తో కూడా ఇచ్చా, ఫిగర్స్తో కూడా. మీ పార్టీ, మీ ప్రభుత్వం వ్యవసాయ శాఖలో రైతుల్ని ఎట్ట ముంచేసిందో చెప్పా. అది.
నాకు అర్థం కావటంలే. జాగ్రత్త కాకాణి, నువ్వు మంత్రి అనుకొని ఎర్రవేగుతుండవు, నీ ప్రతాపం పేదోళ్ళ మీద అందరి మీద చూపిస్తుండవు. ఈడ ఈ మర్రిపల్లిలో ఈరోజు 1వ తేదీ 30 మంది గిరిజనులకి పింఛన్ ఆపేశావు. ఏమంటే మీరు అక్కడికి పోతే మీకు పింఛన్ రాదని చెప్పావు. ఏ దుర్మార్గంగా ఉండదే నీకు. నీ చేతికి అధికారం ఇస్తే 10 మందికి సాయం ఎట్ట చేయాలని ఆలోచించాలా? ఈ గ్రామం రీసర్వేలో అసలు ఎవరు అడిగారు రీసర్వే?
22
వంకాయ అప్రోప్రియేటెడ్ ల్యాండ్ దాని కింద పెట్టాను, 22A కింద పెట్టారంట ఈ గ్రామం అంతా.
22A.
మొన్న చెప్పాయంట ఆయన, మర్రిపల్లిలో చీకట్లో నేను ఓట్లు ఎత్తుక్కోవాలంట.
Registrations.
ఇప్పుడు కనపడలే చీకట్లోనా పొగల్లోనా అని. అని కాదు, మేము అధికారంలోకి వస్తున్నాం, నువ్వు జైలుకి పోతున్నావు. నేను పెట్టిన కేసుల్లో నేనే నీ మాదిరిగా తప్పుడు కూతలు కూయటంలా, నేను పెట్టిన కేసుల్లో నువ్వు గ్యారంటీ జైలుకి పోతావు.